Hi, hello, నమస్తే. ఇప్పుడైతే మనం ఉస్మాన్ నగర్ వచ్చేసాము. ఇక్కడైతే మనం చూడొచ్చు Vanaprastha Arogya Siri రిటైర్మెంట్ హోమ్స్ దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడైతే మనం చూడొచ్చు, ఇది 3 ఏకర్స్ ల్యాండ్ లో అయితే ఉంది. ఇక్కడ 1 ఏకర్ పార్క్ కూడా ఉందటండి. సో ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి, అంటే నేచర్ కి దగ్గరగా ఉంది. ఒక వయసు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ నేచర్ కి దగ్గరగా ఉండాలి అని కోరుకుంటారు. అలాంటి వారందరి కోసం అయితే ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, చాలా ఫ్రూట్స్ కూడా ఇక్కడ పండిస్తున్నారు. ఇగో ఇక్కడైతే మనం చూడొచ్చు వాటర్ యాపిల్స్, ఇవన్నీ కూడా మనము తర్వాత టేస్ట్ చూసేద్దాము. చూసారా, స్వయంగా పండిస్తున్నారు ఏ మందులు లేకుండా. ఇవన్నీ అయితే వాటర్ యాపిల్స్. ఇదైతే తినే ఉసిరి అండి. ఉసిరి ఎంత ఆరోగ్యమో మీ అందరికీ తెలిసిందే. ఇలాంటివన్నీ చూసుకుని వీళ్ళు పండిస్తున్నారు. సో ఇదైతే పనస కూడా చూడొచ్చు. చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడైతే. కలర్ఫుల్ గా అనిపిస్తుంది, బాగా గ్రీనరీగా ఉంది. సో ఇక్కడైతే మనం చూడొచ్చు మారేడు వృక్షాలు కూడా ఉన్నాయి, శివుడికి ఎంతో ప్రీతివంతమైనవి. ఇలాంటి మరిన్ని చాలా చూడాలంటే మీరు కూడా నాతో పాటు వచ్చేయాల్సిందే. సో ఇక్కడైతే మనం చూడొచ్చు బత్తాయి చెట్టు కూడా ఉంది. ఆల్రెడీ ఒక బత్తాయి కూడా దీనికి ఉంది. చాలా మందికి ఇన్ఫర్మేషన్ ఇద్దాము అని అయితే ఇక్కడ వరకు వచ్చేసాం మనము. ప్రతి ఒక్కరితో మాట్లాడదాం ఇక్కడ లోపల. సో ఇక్కడైతే మనకి సపోటా కూడా ఉందండి. సో ఫ్రూట్స్ అన్ని కూడా ఇక్కడ న్యాచురల్ గా పండిస్తున్నారు. ఇగో ఇవి ఇలా చూడొచ్చు మీరు సపోటాలు. ఏం మందులు వాడకుండా యాక్చువల్గా మొక్కలు అన్నీ ఇక్కడే పండిస్తూ మళ్ళీ ఇవే వాళ్ళందరికీ కూడా, అందులో ఉండే వృద్ధులందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి అని వనప్రస్థ ఆరోగ్యసిరి రిటైర్డ్ హోమ్స్ అంటే ఎలా ఉంటుంది అని మనం అనుకున్నాము. అంతకంతా చాలా బాగుంది అనిపిస్తుంది. లోపలికైతే వచ్చేసాము, చాలా విషయాలైతే మనం తెలుసుకున్నాము. ఇక్కడ ఉన్న వారు అందరితో కూడా మాట్లాడాము. సో అందరి దగ్గర నుంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేసింది. మనం చివరిగా మళ్ళీ నాగమల్లేశ్వరరావు గారితో మాట్లాడేద్దాము ఒక్కసారి. ఇక్కడ మనం చూసిన విషయాలన్నీ కూడా ఒకసారి ఆయనతో డిస్కస్ చేద్దాము. సార్, మేమైతే మొత్తం తిరిగేసాము రౌండ్, అందరితో మాట్లాడేసాము.
<laughs>
సో మీ పర్మిషన్ కూడా లేకుండా వాళ్ళనైతే డీటెయిల్స్ అన్నీ అడిగి కనుక్కొని తెలుసుకున్నాము. సో అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది.
ఓకే.
సో మీరేమంటారు దాని గురించి?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని ప్రైవసీస్ ఉంటాయి మాకు. కొంతమంది కెమెరాలో కనపడటానికి కానీ వాళ్ళలో ఉన్నటువంటి భావాలని ప్రదర్శించడానికి కానీ కొంతమంది కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని మేము మీకు ప్రత్యక్షంగా మీకు ఆ పర్మిషన్ ఇవ్వలేకపోయాము.
ఓకే.
కొంతమంది వాళ్ళకి ఇష్టమైన వాళ్ళందరూ వచ్చారు, మీకు చక్కగా పర్మిషన్స్ ఇచ్చారు, వాళ్ళందరూ వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు, చక్కగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మీరన్న వాటిల్లో కంటే నాకు నచ్చిన పదార్థం <laughs> మ్యాటర్ ఏమిటంటే, మెయిన్ మాకు తెలియకుండా మా ఫీడ్బ్యాక్, మా అతిథుల యొక్క ఫీడ్బ్యాక్ మీరు తీసుకున్నారు కాబట్టి చాలా సంతోషకరమైన విషయం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అందరూ మాటలు చెప్పేవాళ్ళే ఉంటారు కానీ చేతలకి అనుగుణంగా చేతలు చేసేవాళ్ళు లేరు.
హ్మ్.
చెప్పటం వేరుంటుంది, చేయటం వేరుంటుంది. కానీ మా దగ్గర ఉన్న వర్కర్స్ కూడా ఒక మంచి సదుద్దేశంతో చక్కగా పనిచేసుకుంటూ వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మేము చెప్పేది ఏమిటంటే, వాళ్ళ యొక్క డబ్బులతో మనం బతుకుతున్నాం. వాళ్ళు అందరూ బాగా వాళ్ళ ఆరోగ్యంగా మన దగ్గర ఎంత ఎక్కువ కాలం ఉంటే మీరందరూ అన్ని కుటుంబాలు ఇక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఇక్కడ బతుకుతారు అనేది నేను చెప్తా ఉంటాను.
హ్మ్. హ్మ్.
తప్పకుండా వాళ్ళు సూచన తప్పకుండా అవలంబించి తప్పకుండా మా అతిథుల్ని వాళ్ళు మంచి గౌరవ మర్యాదలతో వాళ్ళని ఏ పరిస్థితుల్లోనూ విసుగు లేకుండా విరామం లేకుండా మా వాళ్ళందరూ చక్కగా పనిచేస్తారు.
హ్మ్.
అందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే ఇక్కడైతే అన్నీ చూసాము. సో, అన్నీ అయితే మాకైతే చాలా బావున్నాయి అనిపించింది. బట్ ఇంకా ఏదైనా మార్పులు చెయ్యాలి అనుకుంటే ఏం మార్పులు చేస్తే బావుంటుంది? ఇంకా ఇక్కడ ఏం రావాలి అంటారు?
ఇక్కడ రావాల్సిన దానికంటే మనకి మెయిన్గా ఇప్పుడు సిటీలో ఉన్నటువంటి వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పాల్గొనడానికి ఇంట్రెస్టెడ్గా వాళ్ళందరినీ నెలకి ఒకసారి ఇక్కడికి ఇన్వైట్ చేసి గెట్ టుగెదర్ పెట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా ఇంకా కొన్ని మార్పులు ఏమైనా ఉంటే తప్పకుండా చేస్తాము.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే కాకుండా ఇక్కడ వయోవృద్ధులు అనగానే శారీరకంగా వృద్ధులు కానీ మానసికంగా చాలా బలవంతులు వాళ్ళు, మానసికంగా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా బాల్య దశ నుంచి కోలుకోని లాగా ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేస్తాము. Speed walking, slow walking, running, musical chairs, songs, singing, dancing ఇలాంటివన్నీ మేము అరేంజ్ చేయడానికి, తర్వాత వాళ్ళల్లో ఉండే మనోభావాలు పక్కన వాళ్ళకు కూడా ఇంకా ఎంత ఈజీగా బతకగలము, ఇంకా ఎంత హ్యాపీగా బతకడానికి ఇంకా ఏమేం కావాలి అనే వాటి మీద వాళ్ళ డిస్కషన్ తర్వాత వాళ్ళకి లోపం అనిపించిన ప్రతి లోపాన్ని మేము సవరించే రీతిగా ప్రయత్నం.
హ్మ్. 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 అంటే మన దాంట్లో లేని వాళ్ళని కూడా, అంటే మొత్తం సీనియర్ సిటిజన్స్ ఎందులో ఉన్న వాళ్ళనైనా ఇక్కడికి పిలుద్దాం అంటారా?
ఎవరైనా కావచ్చు, రెండు ట్విన్ సిటీస్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరినీ మేము ఇక్కడికి ఇన్వైట్ చేసి ఉదయం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి స్నాక్స్ వరకు ఇక్కడే అరేంజ్ చేసి మంచి గేమ్స్, మంచి ఉపన్యాసాలు, వాళ్ళలో ఉన్న భావాలు, ఇంకా వృద్ధులు ఇంకా ఆనందంగా ఉండాలంటే ఇంకేం చేయాలి అనే వాళ్ళ దగ్గర నుంచి మంచి సలహాలు తీసుకొని ఆరోగ్యకరమైన వాతావరణంలో చక్కటి ఇంకా ఆరోగ్యాన్ని పెంపొందే దిశగా, మా పేరే Vanaprastha Arogya Siri.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిరి అనేది ఒక సంపద, సంపదని సిరి సంపదలు అంటారు కాబట్టి మాకు కావాల్సింది ఆరోగ్య సంపదే, మాకు డబ్బు అవసరం లేదు, ఆరోగ్య సంపదే మాకు కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఆరోగ్య సంపదని రెట్టింపు చేసుకునే విధంగా 5 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉంటాం అనుకునే వాళ్ళు 10 సంవత్సరాలు కూడా అంతే ఉండేలాగా అన్ని చర్యలు మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తున్నాం.
హ్మ్. మనమైతే చాలా విషయాలు మాట్లాడుకున్నాము. అయితే నాకు ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పటి నుంచి. మీరు ఇంత యంగ్ అండ్ ఎనర్జెటిక్‌గా ఎలా ఉన్నారు సార్? 68లో కూడా మీరు 25 ఏళ్ల కుర్రాళ్ళలా ఉన్నారు. దాని సీక్రెట్ ఏంటి? అంటే ఇలాంటి వాతావరణంలోనే ఉండడం అంటారా? అసలు ఏంటంటారు?
ఎగ్జాక్ట్లీ మంచి ఆహారపు అలవాట్లు, ముందు ఈర్ష్య, అసూయ, ద్వేషాలు మన దగ్గర లేనంతసేపు మనం హ్యాపీగానే ఉండగలుగుతాము. మన ముఖం మీద ముడతలు రావు. ప్లస్ ఎవరికో ఏదో ఉంది మనకేమీ లేదు అనే భావన మనలో ఎప్పుడూ ఉండకూడదు. మనము వాళ్ళలాగా ఎప్పుడు తయారవ్వాలనే తపన, తాపత్రయము, పట్టుదల ఉన్నంతసేపు వాళ్ళ మీద మన ఈర్ష్య కంటే మనం కూడా వాళ్ళతో పాటు సమానంగా ఎదగాలనే కోరికే మనల్ని మంచిగా ఉంచుతుందనేది నా అభిప్రాయం. చక్కటి ఆహారం, మంచి ఎక్సర్సైజెస్ ఈ మొత్తం చేస్తే మంచిదన్న అభిప్రాయం. ఇంతకంటే నాకు భగవంతుడిచ్చిన ఆశీర్వాదము, ఆయన ఇచ్చిన బహుమతే నేను ఎలా ఉన్నాను.
చివరగా అయితే ఒక మాట, మీరు చాలా విషయాలు చెప్పారు. సో, ఇవాళ మీ వల్ల మాకు కూడా చాలా ఎనర్జిటిక్‌గా అనిపిస్తోంది.
<laughs>
సార్ చెప్పండి సార్, అంటే ఇక్కడికి ఎందుకు రావాలి అనుకునే వారికి, అసలు ఎందుకు రావాలి అని ఆలోచిస్తున్న వారికి మీరిచ్చే సందేశం ఏంటి చివరగా చెప్పండి?
ఇప్పుడు జీవితంలో ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి మన పిల్లల్ని, మన కుటుంబాన్ని ఒక దిశగా, అంటే ఒక మంచి స్ట్రెంగ్త్గా తయారు చేసి చివరంకములో మరి మనకి కూడా మంచిగా ఆనందంగా గడపాలనే కోరిక ఉంటుంది. ఆ కోరిక ప్రకారం మంచి జీవితాన్ని అనుభవించాలి, ఆరోగ్యకరమైన జీవితాన్ని అనుభవించాలి. కాబట్టి తప్పకుండా వాళ్ళు ఇలాంటి ప్రదేశాల్లో ఉన్నందువల్ల వాళ్ళకి మంచి ఆక్సిజన్తో పాటు, మంచి ఆహారంతో పాటు అన్ని ఎనర్జెటిక్గా మానసిక ఆనందాన్ని పొందుతూ మనకున్నటువంటి జ్ఞానాన్ని ఇంకొకళ్ళతో పంచుకుంటూ ఇంకా మంచి జీవితం అనుభవించాలనే కోరిక నాదండి.
Thank you so much sir. చాలా చక్కటి విశేషాలు, అంటే చక్కటి విషయాలు చాలా ఓపికగా చెప్పారు మాకు. చాలా ఓపికగా అన్నీ చూపించారు.
ఇలాంటి వాతావరణంలో వాతావరణాన్ని ఎక్కడ ఉన్నా సరే మనకి ఇంట్రెస్ట్ అయిన చోట ఒక 10 చూసుకోవాలి. 10 చూసుకున్న తర్వాత ఏది మంచిది అనేది నిర్ణయించుకున్న తర్వాత ఆ మంచి ప్రదేశంలో చేరడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల కుటుంబానికి మనకి ఉన్నటువంటి ప్రేమ ఇంకా పెరుగుతుంది. మనము మన పిల్లల్ని ఎంత సమర్థవంతంగా తయారు చేశామో వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు అంత సమర్థులుగా తయారు చేసుకోవడానికి మనం మంచి అవకాశం ఇద్దాం.
అప్పుడు వాళ్ళు మన సంతతే కదా, అది కూడా మన వంశం అభివృద్ధికి మనం దోహదపడుతూ మనం ఎక్కడో వాళ్ళ నుంచి పారిపోవాలని మంచి ప్రదేశంలో ఉండాలని వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి మన పిల్లలు కూడా వాళ్ళ కోరికలు తీర్చిన వాళ్ళం అవుతాం, మనము ఆనందంగా ఉంటాం. కాబట్టి ఇలాంటి అవకాశాలని వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
సార్ చాలా thanks sir. అంటే చాలా ఓపిక్గా అసలు ఇంత టైం మాకు ఇచ్చి మొత్తం అన్నీ చూపించి మా డౌట్స్ అన్నీ క్లియర్ చేశారు. Thank you so much.
Thank you అమ్మా.